బైబిల్లో 1 సమూయేలు 1వ అధ్యాయం 2వ అధ్యాయంలో తనకు ఒక బిడ్డను దయచేయమని కన్నీటితో వేడుకున్న హన్నా అనే స్త్రీని గురించి మనం చూడవచ్చు. ఆమె ప్రార్థనకు జవాబుగా దేవుడు సమూయేలు ప్రవక్తను దయచేశాడు. అవును, మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు. అయితే మనలో చాలామంది బిడ్డలు కలగాలని దేవుని కోరుకుంటారు, కానీ ఆ తర్వాత వారి ఆత్మీయ స్థితి గురించి పెద్దగా పట్టించుకోరు. కానీ బైబిల్లో కీర్తనలు 127 అధ్యాయం 3వ వచనంలో గర్భఫలము దేవుడిచ్చు బహుమానము అని వ్రాయబడింది. అందుకే ఎలాగైతే బైబిల్లో హన్నా తనకు బిడ్డ జన్మించాలి అని కన్నీటితో దేవుని వేడుకుందో, అలాగే మౌనిక అనే ఒక తల్లి దేవుడు తనకు దయచేసిన బహుమతి తన కుమారుడు తిరిగి జన్మించాలని కన్నీటితో సంవత్సరాల పాటు ప్రార్థించింది. చివరికి ఆ కన్నీటి ప్రార్థనలో కొట్టుకుని ఆ బిడ్డ దేవుని సన్నిధిలో చేరిపోయాడు. ఆ తర్వాత ప్రపంచానికే గొప్ప ఆశీర్వాదకరంగా మారాడు. అతడే అగస్టిన్. అగస్టిన్ పూర్తి పేరు అరీలియస్ అగస్టినస్. ఇతడు క్రీస్తు శకం 354లో నవంబర్ 13న ఉత్తర ఆఫ్రికాలో టగాస్టే అనే ప్రాంతంలో జన్మించాడు. ప్రస్తుతం ఇది అల్జీరియా భూభాగంలో ఉంది. ఈయన తల్లిదండ్రులు పెట్రీషియస్ మరియు మౌనిక. ఇతనికి ఒక సోదరుడు, సోదరి కూడా ఉన్నారు. వీరిది మధ్యతరగతి కుటుంబం. అయితే సంపన్న కుటుంబం కాకపోయినా తండ్రికి మాత్రం రాజకీయంగా మంచి పలుకుబడి ఉంది. ఇంట్లో తల్లి మంచి భక్తి పరురాలు, కానీ తండ్రి మాత్రం ఒక అన్యుడు, విగ్రహారాధికుడు. తన కుమారుడు దేవుని సేవ చేయాలని తల్లి మౌనిక చాలా కోరుకునేది. అతడి కోసం నిత్యం దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ అతడికి దేవుని గురించి చెప్పుటకు ప్రయత్నించేది. కానీ చిన్ననాటి నుండి అగస్టిన్ గారికి దేవుడు అంటే ఇష్టం ఉండేది కాదు. చిన్ననాడు ఈయన ఎక్కువగా ఆడుతూ పాడుతూ ఉండటకు ఇష్టపడేవాడు. తన తల్లి దేవుని గురించి చెప్పుటకు ప్రయత్నించిన పెడచెవిని పెడుతూ చదువు అంటే ఆసక్తి లేకుండా ఆడుతూ పాడుతూ 12 సంవత్సరాలు గడిపేశాడు. చివరికి ఈయన 12 సంవత్సరాల వయసులో చదువు కొరకే అగస్టిన్ గారిని మెడోరా అనే ప్రాంతాన్ని పంపించారు. ఇది ఒక భయంకరంగా విగ్రహారాధన జరిగే ప్రాంతం. ప్రజలు విచ్చలవిడిగా పాపం చేసేవారు. ఈ మెడోరా ప్రాంతానికి వచ్చాక అగస్టిన్ గారికి చదువు అంటే ఆసక్తి పెరిగింది. దాంతోపాటు ఇతని చుట్టూ ఉన్న వాతావరణం ఇతని ప్రవర్తన ప్రభావితం చేయడం ప్రారంభించింది. అయితే ఇక్కడ 4 సంవత్సరాలు ఉన్న తర్వాత ఇక అగస్టిన్ గారిని చదివించడానికి డబ్బు లేక ఈయనని తిరిగి టగాస్టేకి ఇంటికి తీసుకుని వచ్చేశారు. అయితే అగస్టిన్ గారికి మాత్రం ఇంకా జ్ఞానం సంపాదించాలని ఆసక్తి కలిగింది. ఈయన మాటల్లో మంచి జ్ఞానం ఉట్టిపడేది. కానీ చదివించే స్తోమత లేని కారణంగా ఒక సంవత్సర కాలం పాటు ఈయన ఇంటి వద్దనే ఉన్నారు. ఈ సమయంలో తాను ఉన్న ప్రాంతంలో వాతావరణం ఇతనిపై ఎటువంటి చెడు ప్రభావాన్ని కలిగించిందో కుటుంబం వారు గమనించడం ప్రారంభించారు. పోకిరీగా తిరగడం, అమ్మాయిల వెంట పడడం వంటివి చూసి ఇతనికి ఎలాగైనా వివాహం చేయాలి అనుకున్నారు. కానీ ఇదే సమయంలో అగస్టిన్ గారి తండ్రి పెట్రీషియస్ గారు అనారోగ్యంతో మంచం పట్టారు. అన్యుడిగా, విగ్రహారాధికుడిగా ఉన్న ఇతడు మౌనిక గారి ప్రార్థనల వలన మరణపడకపై యేసుక్రీస్తు ప్రభువును రక్షకునిగా అంగీకరించారు. బాప్తిస్మం తీసుకుని ప్రభువులో నిద్రించాడు. ఆ తర్వాత అగస్టిన్ గారిలో జ్ఞానాన్ని చూసి టగాస్టే ప్రాంతంలో ధనికుడు రొమేనియన్ అనే ఒక వ్యక్తి ఈయనను ఉన్నత చదువులకే కార్తేజ్ అనే ప్రాంతానికి పంపించాడు. అయితే తన కుమారుడు దూర ప్రాంతం వెళ్తుండగా తల్లి మౌనిక గారు అగస్టిన్ గారితో దేవునికి ఇష్టడిగా జీవించమని, పాపానికి దూరంగా ఉండమని మరీ మరీ చెప్పి పంపించారు. కానీ ఈ కార్తేజ్ కూడా బహుగా పాపం జరిగే ఒక విగ్రహారాధన జరిగే ప్రాంతం. ప్రజలు వ్యభిచారం, జోదం, మత్తు పదార్థాలు అంటూ విచ్చలవిడిగా జీవిస్తారు. ఇక్కడికి వచ్చాక 17 సంవత్సరాల అగస్టిన్ గారు తనకంటే పెద్దదైన ఒక బానిస స్త్రీతో సంబంధం పెట్టుకుని ఒక పిల్లాన్ని కన్నారు. అలాగే జ్ఞానం సంపాదించాలని, లోకంలో పేరు ప్రఖ్యాతలు సంపాదించాలని లోకం వెనక పరుగు పెట్టడం ప్రారంభించారు. ఇలా ఒక పక్క తల్లి కన్నీటితో తన కుమారుడి కోసం ప్రార్థిస్తూ ఉన్నా ఈయన మాత్రం ఇంకా దిగజారిపోతూ మానకిజం అనే మతాన్ని చేపట్టాడు. ఈ మానకిజంను మాని అనే పర్షియన్ వ్యక్తి స్థాపించాడు. ఇతడు తాను క్రీస్తు అపోస్తులను అని చెప్పుకుంటూ అసలు యేసుక్రీస్తు ప్రభు పుట్టలేదని, మరణించలేదని, తిరిగి లేవలేదని అంటాడు. తాను ఒక పరిశుద్ధ ఆత్మనని, తనను వెంబడించే వారికి ఈ లోకంలో ఎవ్వరికీ తెలియని రహస్య జ్ఞానాన్ని అనుగ్రహిస్తానని నమ్మబలికి ఈ గుంపు వారు వాగ్దానం కూడా చేస్తారు. ఈ జ్ఞానంతో లోకంలో ఎంతటి చిక్కు ప్రశ్నకైనా సమాధానాలు దక్కుతాయని వీరు బోధిస్తుండగా అగస్టిన్ గారు జ్ఞానాన్ని వెతికే క్రమంలో వీరి బోధలకు ఆకర్షితుడై వీరిని వెంబడించడం ప్రారంభించాడు. వీరు ప్రజల్ని ఎంతగా మోసం చేస్తారంటే వీరి నిష్ఠా, క్రమశిక్షణ, జ్ఞానవేదికల సమూహాల ద్వారా ఆ ప్రాంతంలో ఎందరినో వీరి వైపు తిప్పుకున్నారు. వారిలో అగస్టిన్ గారు ఒకరు. అలాగే చదువు పూర్తి చేసుకుని అగస్టిన్ గారు ఇక్కడ ఉపాధ్యాయుడిగా పిల్లలకు పాఠాలు చెప్పడం బోధించారు. కానీ క్రమశిక్షణ లేని పిల్లలు ఇతని సహనాన్ని పరీక్షించగా కొన్ని రోజులకు కార్తేజ్ విడిచి తాను ప్రేమించిన బానిస స్త్రీ, వారికి పుట్టిన బిడ్డతో కలిసి అగస్టిన్ గారు టగాస్టే వచ్చేశారు. అయితే ఇంటికి వచ్చిన కొడుకును, అతనితో పాటు అతనికంటే పెద్దదైన ఒక బానిస స్త్రీ, ఒక బిడ్డను చూసి అలాగే దేవుని విడిచి మానాకిజం అనే మతం తాను అవలంబిస్తున్నాను అంటూ అగస్టిన్ గారి మాటలు విని మౌనికా గారి హృదయం ముక్కలైపోయింది. అగస్టిన్ గారిని తన కళ్ళ ముందు ఉండవద్దని ఇంటి నుండి పంపించేశారు. దాంతో తనను చదివించిన రొమానియన్ అనే ధనికుని వద్దకు వెళ్ళి అతని వద్దనే అగస్టిన్ గారు నివసింపసాగారు. ఇక్కడ కూడా అగస్టిన్ గారు ఉపాధ్యాయునిగా తిరిగి బోధించడం ప్రారంభించారు. అయితే సరిగ్గా ఇదే సమయంలో అగస్టిన్ గారి స్నేహితుడు ఒకడు అనారోగ్యం పాలయ్యాడు. ఇతన్ని అగస్టిన్ గారు బాగా ప్రోత్సహించి మనాకిజం అనే మతంలోకి మార్చేశారు. అయితే మరణపడకపై ఉన్న ఇతడు యేసుక్రీస్తు ప్రభువును తన సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తిసం తీసుకున్నట్లు అగస్టిన్ గారు విన్నారు. అతడి వద్దకు వెళ్ళి ఏ విధంగా తాను మనాకిజం అనే మతాన్ని విడిచి క్రైస్తవ్యాన్ని చేపట్టాడు అంటూ అడిగి అతన్ని ఏదో విధంగా మనాకిజం అనే మతంలోకి మార్చేద్దామని అగస్టిన్ గారు అతని వద్దకు వెళ్ళి మాట్లాడగా అతడు చాలా స్థిరంగా, మిత్రమా, నేను క్రీస్తును రక్షకునిగా అంగీకరించాను. మతపరమైన విషయాలు ఏమైనా నాతో మాట్లాడాలి అనుకుంటే దయచేసి ఇక నుండి నాతో మాట్లాడవద్దు అని అన్నాడు. ఆ తర్వాత 2 వారాలకు అతడు మరణించాడు. కానీ తన స్నేహితుడి మరణం అగస్టిన్ గారిని చాలా బాధకు గురిచేసింది. అలాగే ఈయన తన స్నేహితుడిని నువ్వు ఎలా క్రీస్తుని అంగీకరించావు అని ప్రశ్నిద్దాం అనుకున్నాడు. కానీ అతడు మరణించాడు. దీంతో అగస్టిన్ గారి తలలో కోట్ల కొలది ప్రశ్నలు పుట్టుకొచ్చాయి. మరోపక్క అగస్టిన్ గారి తల్లి దేవుని సన్నిధిలో పడి గుండెలు బద్దలయ్యేలా, దేవా, నా కుమారుని రక్షించు అంటూ ప్రార్థిస్తున్నారు. ఆ మందిరంలో బోధకుని వద్దకు వెళ్ళి తన కుమారుడు దారి తప్పి కొత్త బోధల వైపు పోతున్నాడని అతడికి సర్ది చెప్పాలని కన్నీటితో వేడుకొనగా ఆ బోధకుడు, అమ్మా, దేవుడు అతనితో మాట్లాడతాడు, నీ కన్నీళ్ళు వ్యర్థం కావు.